Hello crazy people, welcome to Daily Cognito.
ఈ ఛానల్లో చూసింది, విన్నది, కొన్నది, తెలుసుకున్నది, అలాగే మంచి చెడు, కొత్త పాత, వింత విడ్డూరం, నవ్వించేది, ఏడిపించేది, ఆట పాట, బాగున్నది బాలేనిది అన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
తమ్నైల్ చూడగానే ఈరోజు టాపిక్ ఏంటో అర్థమైంది కదా. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయం చెప్తానండి. ఆ మధ్య శబరిమలలో అయ్యప్ప స్వామి దర్శనానికి particularly 10 to 50 years age group లేడీస్ని అలౌ చేయట్లేదని పోరాటాలే జరిగాయి కదా. నిజంగానే అయ్యప్ప స్వామి దర్శనం కావాలి అనుకుంటే తిరుచానూరు దగ్గర అయ్యప్ప swamy temple ఉందండి. శబరిమలలో ఎలా అయితే అయ్యప్ప స్వామిని అంటే దేవుడు ఎక్కడ ఎలా ఉంటారో సేమ్ అదే ప్యాటర్న్లో టెంపుల్ అయితే ఉంది. నేను వెళ్ళానండి, చాలా బాగుంది. వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు. లేదు మాకు శబరిమల దర్శనమే కావాలి అంటే అది కంప్లీట్గా భక్తి అవ్వదండి. రైట్స్ కోసం పోరాడడం తప్పు కాదు, కానీ ఆ రైట్ కూడా రైట్ అయి ఉండాలి కదా. అయ్యప్ప స్వామి బ్రహ్మచర్య దీక్ష చేస్తున్నాడని మనందరికీ తెలుసు. దీక్ష అన్నాక కొన్ని నియమాలు ఉంటాయని మనకు తెలుసు. సో మన పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా దీక్ష, ఉపవాసమో వ్రతమో చేస్తుంటే మనం ఎలా సపోర్ట్ చేస్తామో అలాగే దేవుడు మన కోసం అవతరించాడు, మహిషి అనే రాక్షసుని సంహరించడానికి దీక్ష చేశాడు. దీక్షకు కొన్ని నియమాలు ఉంటాయి, దీక్ష చేసే ప్రాసెస్లో ఉంటాయి, దీక్ష ఎండ్ చేయడానికి కూడా కొన్ని నియమాలు ఉంటాయి. సో అవి అందరూ ఫాలో అవ్వాల్సిందే. It's not a choice I believe. లేదు మాకు మా రైట్సే ముఖ్యం అంటారా? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మన మైండ్ సెట్ ఎలా ఉంటుందో అంటే మనం ఎలా ఆలోచిస్తామో మన లైఫ్ కూడా అలానే ఉంటుంది. సో ఇందులో నేను చెప్పేది ఏం లేదు, ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం.
ఓం స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప, ఆపద్ బాంధవనే శరణమయ్యప్ప, అనాథ రక్షకనే శరణమయ్యప్ప, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప, బాబు స్వామియే శరణమయ్యప్ప, ఎరుమేలి శాస్తావే శరణమయ్యప్ప, కన్నిమూల మహాగణపతి భగవానే శరణమయ్యప్ప, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, పరాశక్తియే శరణమయ్యప్ప, పరాత్పరనే శరణమయ్యప్ప, పరం జ్యోతియే శరణమయ్యప్ప, కర్పూర జ్యోతియే శరణమయ్యప్ప, జ్యోతి స్వరూపమే శరణమయ్యప్ప, మకర జ్యోతియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప, కల్లిడం కుండ్రే శరణమయ్యప్ప, మీద ఎక్కరమే శరణమయ్యప్ప, మీద వట్టమే శరణమయ్యప్ప, హరియాణ వట్టమే శరణమయ్యప్ప, బయలు విలక్కే శరణమయ్యప్ప, పులి వాహననే శరణమయ్యప్ప, షణ్ముఖయే శరణమయ్యప్ప, స్వామియే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం స్వామి శరణం, స్వామి మాల అయ్యప్ప మాల, అయ్యప్ప మాల స్వామి మాల, swamy pooja అయ్యప్ప పూజ, అయ్యప్ప పూజ swamy pooja, దేహ బలంద పాద బలంద, పాద బలంద దేహ బలంద, ఇరుముడిగట్టు శబరిమలెక్కి.
శబరిమలక్ కత్తంగట్టు శబరిమలైక్ ఇరుముడిగట్టు శబరిమలక్ స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో దేహ బలంద పాద బలంద ఈశ్వరియే ఈశ్వరనే నెయ్యాభిషేకం తేనాభిషేకం పూలాభిషేకం విభూతాభిషేకం ఇరుముడి ప్రియనే స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో భగవాన్ శరణం భగవతి శరణం దేవి శరణం దేవన్ శరణం swamy pooja అయ్యప్ప పూజ స్వామియే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్పో భగవాన్ శరణం భగవతి శరణం స్వామి మాల అయ్యప్ప మాల swamy pooja అయ్యప్ప పూజ దేహబలంద పాద బలంద స్వామియే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం దేహ బలంద పాద బలంద భగవాన్ శరణం భగవతి శరణం స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే హరిహర సుతనే ఆపద్బాంధవనే
ఇరుముడి గట్టు ఇరుముడి గట్టు శబరిమలైకు ఇరుముడి గట్టు అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే పాద బలంద దేహ బలంద ఈశ్వరనే ఈశ్వరియే స్వామికే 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 స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే భగవతి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవి శరణం అయ్యప్ప పూజ swamy pooja అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్పో స్వామియే భగవతి శరణం భగవాన్ శరణం అయ్యప్ప మాల స్వామి మాల అయ్యప్ప పూజ swamy pooja పాద బలంద దేహ బలంద అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం పాద బలంద దేహ బలంద భగవతి శరణం భగవాన్ శరణం శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప
ఆపద్బాంధవనే అనాథ రక్షకనే ఓం స్వామియే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శ్రీ కన్నిమూల మహాగణపతి భగవానే కర్పూర జ్యోతియే జ్యోతి స్వరూపనే మంగళ జ్యోతియే స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో భగవానే భగవతియే దేవనే దేవియే స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి మాల అయ్యప్ప మాల స్వామియే అయ్యప్పో swamy pooja అయ్యప్ప పూజ దేహ బలంద పాద బలంద స్వామియే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్ప స్వామియే స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప భగవాన్ శరణం భగవతి శరణం swamy pooja అయ్యప్ప పూజ దేవి పూజ దేవన్ పూజ స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప దేహబలంద పాదబలంద స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప swamy pooja అయ్యప్ప పూజ అయ్యప్ప స్వామియే స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం దేవబలంద
శరణమయ్యప్ప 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 అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే భగవతియే భగవానే దేవియే దేవనే అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప మాల స్వామి మాల అయ్యప్పో స్వామియే అయ్యప్ప పూజ swamy pooja పాద బలంద దేహ బలంద అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్పో అయ్యప్ప శరణం స్వామి శరణం భగవతి శరణం భగవాన్ శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే భగవతి శరణం భగవాన్ శరణం అయ్యప్ప పూజ swamy pooja అయ్యప్ప పూజ దేవి పూజ అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే పాదబలంద దేహబలంద అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప పూజ స్వామి thanks స్వామి. అయ్యప్ప శరణం స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం భగవాన్ శరణం భగవతి శరణం అయ్యప్ప
భగవతి శరణం అయ్యప్ప స్వామియే స్వామి శరణం అయ్యప్ప శరణం దేహబలంద పాదబలంద swamy pooja అయ్యప్ప పూజ స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం ఓం స్వామియే స్వామియే ఓం స్వామియే విల్లాలి వీరనే వీరమణి కంటనే పరాత్పరణే పరంజ్యోతియే జ్యోతి స్వరూపనే కర్పూర జ్యోతియే పైల్ విలక్కే కర్పూర జ్యోతియే మన్పులి వాణనే గణపతి సోదరణే షణ్ముఖ సోదరణే స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం ఓం స్వామియే స్వామియే ఓం స్వామియే స్వామియే.
అయ్యప్ప శరణం స్వామి శరణం పాదబలంద దేహబలంద అయ్యప్ప పూజ swamy pooja అయ్యప్ప స్వామియే స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం శరణమయ్యప్ప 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 అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం భగవతి శరణం భగవాన్ శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం భగవతి శరణం భగవాన్ శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం భగవతి శరణం భగవాన్ శరణం శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామియే భగవతి శరణం భగవాన్ శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప స్వామియే భగవతి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవి శరణం
అయ్యప్ప భగవాన్ శరణం భగవతి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్ప భగవాన్ శరణం భగవతి శరణం దేవి శరణం దేవన్ శరణం ఓం స్వామియే ఓం స్వామియే స్వామియప్ప శరణమప్ప పంబలవాస కాపాడప్ప కరుణించప్ప ఏల్తివిడప్ప ఓం స్వామియే పూజ అయ్యప్ప పూజ దేహబలంద పాదబలంద ఇరుముడి కట్టు శబరిమలెక్క స్వామి మాల అయ్యప్ప మాల స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం swamy pooja అయ్యప్ప పూజ దేహ బలంద పాదబలంద ఓం స్వామియే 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 స్వామియే.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప అయ్యప్ప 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 పూజ swamy pooja పాదబలంద దేహబలంద శబరిమలెక్కు ఇరుముడి గట్టి అయ్యప్ప మాల స్వామి మాల అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప పూజ swamy pooja పాదబలంద దేహబలంద శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. నువ్వు పట్టుకో స్వామి. శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. రారా.